జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల ఐదవ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు సంపత్తి. ముందుగా ఓంకారం, చివరిలో నమఃపదాన్ని జోడిస్తే ఓం సంపత్యై నమః. అంటే సంపద అంటే ఏంటి? మంచి సిరి సంపదలు అని అర్థం కదా. అటువంటి వాటిని అన్నింటినీ ఇచ్చేటటువంటి సంపద్రూపిణి. అలాగే మంచి పదదళము కలిగినటువంటి సైన్యంతో ముల్లోకాలను జయించగలిగినటువంటి తల్లి అని మరొక అర్థం. ఉచ్చైర్ఘోషాయ క్రందయతే పత్తీనాం పతయే నమః. రుద్ర నమకంలో ఇలా చెప్పారనమాట. అలాగే దానికి విష్ణుసూరి గారి వ్యాఖ్యానం ఏంటంటే ఇంద్రియాశ్వాసభిమానవంతః పత్తయః, ఇంద్రియాలంటే అభిమానం కలిగినటువంటి వారు అని అర్థం. అలాగే సంపత్తి అంటే పత్తయ అంటే ఏంటంటే పత్తి అంటే జితేంద్రియుడు అని అర్థం అనమాట. అంటే జితేంద్రియములు కలిగినటువంటి అమ్మవారు అని అనమాట. అంటే ఇంద్రియములను జయించుట అని అని అర్థం అనమాట. సరే, కుమార సంభవంలో పరమశివుణ్ణి జితేంద్రియుడు అని చెప్తారు, ఎందుకంటే మరి ఇక అన్నింటినీ కూడా జయించినటువంటి పరమేశ్వరుడు కనుక. సో అలాగా అమ్మవారు కూడా ఇంద్రియములను జయించినటువంటి తల్లి అని, పద సైన్యాన్ని పా కలిగి ముల్లోకాలను జయించగలిగిన తల్లి అని, విశేషమైన సంపదలను కలిగిన తల్లి, ఇచ్చు ఇచ్చు తల్లి, ఇలాగే ఇన్ని రకాలైనటువంటి ఉన్నాయన్నమాట. సో అమ్మవారి నామాన్ని పదకొండు సార్లు చెప్పుకుందాం. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడిస్తే ఓం సంపత్యై నమః, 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.